నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక రెండు గంటల్లో రైతుల ఖాతాల్లోకి ఈ పథకానికి సంబంధించి దాదాపు పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాల కారణంగా అలాగే పంట నష్టాన్ని పొందారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో ఆ రైతులందరికీ కూడా గత ప్రభుత్వం దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల వరకు కూడా బకాయిలుందని ఆ యొక్క బకాయిలను విడుదల చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారన్నమాట. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి ప్రకటన మేరకు రైతుల ఖాతాల్లోకి దాదాపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా పన్నెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మొదలుపెట్టి వారు వేసినటువంటి పంటను బట్టి వారికి రావాల్సినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంట నష్టపోయిన రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. అలాగే గత ప్రభుత్వంలో డబ్బులు రావాల్సిన రైతులకు కూడా డబ్బులు జమ అవుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు రైతులకు సంబంధించి తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.